ఎస్, ఆల్మా గారు మా క్వీన్ ఈవెంట్స్ తో గత వన్ ఇయర్ గా ట్రావెల్ చేస్తున్నారు అండ్ చేస్తూనే ఉన్నారు. ఎన్నో ఈవెంట్స్ కి మాకు జ్యూరీ మెంబర్ గాను ఎంతో సపోర్ట్ అందజేస్తూ మా క్వీన్ ఈవెంట్స్ కి one of the backbone గా నిలిచారు. అండ్ ఎస్, ఇప్పుడు మరి ఆల్మా గారి చేతుల మీదుగా ఫస్ట్ లక్కీ డిప్ అయితే అనౌన్స్ చేయబోతున్నాం. మరి కీర్తన తీసి ఆల్మా గారు అయితే మనకి ఫస్ట్ విన్నర్ అనౌన్స్ చేయబోతున్నారు.
అని చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే.
First lucky dip winner P Santoshi.
ఎక్కడ?
కంగ్రాచులేషన్స్.
ఆల్మా గారికి మ్యాచింగ్ కలర్ వేసుకున్నారు. మీరు పట్టుకున్నారా లేదో, అలా బ్లూ శారీ వేసుకున్నారు, గెలిచేశారు. సో సంతోషి గారు పైకి వచ్చేసేయాలి. Congratulations. And yes, lucky dips అయితే నాన్ స్టాప్ గా ఎవ్రీ వన్ అవర్ కి ఒక లక్కీ డిప్ తీయడం జరుగుతుంది. బట్ రూల్ ఏంటంటే, లక్కీ డిప్ తీసినప్పుడు ఆ పర్సన్ ఇక్కడ లేకపోతే ఆ డిప్ అనేది నెక్స్ట్ పర్సన్ కి వెళ్ళిపోతుంది. రిపిటేషన్ ఉండదు, వాళ్ళు వచ్చే వరకు వెయిటింగ్ ఉండదు, ఉన్న వాళ్ళకి వెళ్ళిపోతూ ఉంటుంది. సో అందరూ యాక్టివ్ గా రెడీగా ఉండాలి, చూసుకోండి. సో కంగ్రాచులేషన్ సంతోషి గారు on winning the first lucky dip.
Women గా కూడా తనున్నారు. మోడలింగ్ రంగంపై ఉన్న ఆసక్తితో బ్రైడ్స్ ఆఫ్ ఇండియాలో రన్నర్గా నిలిచి, ఇంకొక మెట్టు ముందుకు వెళ్ళి మిస్సెస్ ఇండియా ఫైనలిస్ట్ గా సెలెక్ట్ అయి అట్ ఏ టైం త్రీ క్రౌన్స్ సంపాదించుకున్నారు.
45 ఇవ్వలేదు. అవునా, ఒక్క నిమిషం. నాకు అక్షయ్ పెళ్ళి, నేను పెళ్ళి.
ఒక సింగర్ గా తన
కొంచెం గట్టిగా క్లాప్స్ అండి. ఉన్న వాళ్ళందరూ కూడా, టీ స్నాక్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చి కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. టీ అండ్ స్నాక్స్ అందుకున్న ప్రతి ఒక్కరు కూడా లోపలికి వచ్చి కూర్చుని మరి చక్కగా మిగిలిన కార్యక్రమాన్ని కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాం.
బ్రో, ఒక ఆవిడకి 45 రూపీస్ ఇవ్వాలి వాళ్ళ ఆవిడకి.
నాలుగు ఐదు ఒకటేనా? మిగతా మీకు తెలిసిన కొట్టండి ఏవో.
ఉమెన్స్ అందరికీ I wish very happy International Women's Day. And first of all, నేను మా హస్బెండ్ ని, మా కిడ్స్ ని ఒకసారి నేను మీకు ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాను. ప్లీజ్ ఒకసారి స్టేజ్ మీదకి రండి. ప్రతి మగవాడి విజయం వెనక ఆడది ఉంటుంది అనడానికి ఎంత ఇదో, ప్రతి ఒక్క ఆడవాళ్ళ విజయం వెనక కూడా, దట్టు పెళ్ళైన ఆడవాళ్ళ వెనక విజయం మాత్రం డెఫినెట్లీ వాళ్ళ హస్బెండ్స్ ఉంటారండి. ఎందుకు అంటే పెళ్ళైన తర్వాత ఇలాగా ఒక మోడలింగ్ రంగంలో వైఫ్ ని ఎంకరేజ్ చేయాలంటే చాలా పెద్ద హార్ట్ కావాలి.
సార్, మిమ్మల్ని మీరు రికగ్నైజ్ చేసుకుంటున్నారు.
He is my husband. Vizag లో ఉన్న టాప్ 5 బిజినెస్ మ్యాన్ లో he is one of the biggest business man. మా elder son, he is a cricket player, and మా second son also, he is a cricket player, district represent చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే చాలా బిజీగా ఉంటారు. బట్ నేను ఎక్కడికైనా వెళ్ళాలి అంటే, ఓకే నువ్వు వెళ్ళు, నీకేం పర్వాలేదు అని చాలా సపోర్ట్ చేస్తారు. నేను తనని డాడీ అని పిలుస్తాను because of he's my dad. Thank you daddy, thank you so much. And నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ఉషా మేడంకి చాలా చాలా thanks. ఎందుకంటే నేను మా అబ్బాయి జూనియర్ మోడల్ రన్నర్. నేను ఆ షో నుంచి నా యొక్క ఇది నా ప్యాషన్, ఇది నా ప్రొఫెషన్ అయితే కాదు. నేను ఒక బిజినెస్ ఉమెన్ అండ్ సింగర్ కూడా. ఇది నాకు ఇంట్రెస్ట్ ఉంది అన్నప్పుడు మా హస్బెండ్ ఎంత సపోర్ట్ చేశారో ఉషా గారు కూడా నాకు అంతే సపోర్ట్ చేశారు. మీ అందరి సమక్షంలో ఆవిడకి నేను హార్ట్ఫుల్ గా thanks చెప్పుకుంటున్నాను. అలాగే నేను ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు నా ఇల్లంతటినీ చూసుకునేది మా మదర్. మనం ఆడవాళ్ళం బయటకు రావాలి అంటే మనకి హస్బెండ్ సపోర్ట్ ఎంత అవసరమో మన ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ కూడా అంతే అవసరం. మా మదర్ కూడా ఇంట్లో ఉండి నాకు చాలా సపోర్ట్ చేశారు. Thank you so much మా. మా అమ్మ కూడా లవ్ you and నా kids, and thank you, thank you so much.
Thank you so much Alma గారు. Next award.
Best Ethnic Indian Fashion Designer.
And Jyotsna Rani గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Season 4.
Thank you, Isharani garu, wonderful opportunity and happy Women's Day to everyone.
Miss and Mrs. Star
So మనం ఇప్పుడు తన కూతురు.